Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ అంగన్వాడీ కేంద్రాల్లో సొంత జిల్లాలోనే సొంత వార్డులోనే ఉద్యోగం అయితే వస్తుంది. వీడియో ఎండ్ వరకు చూసారంటే ఎక్కడి నుంచి రిలీజ్ అయింది, అలానే ఎలా అప్లై చేసుకోవాలి. ఆల్రెడీ మీరు కానీ చూసుకుంటే అనంతపురం కావచ్చు, కడప కావచ్చు, అలానే మనం కానీ చూసుకున్నట్లయితే మనకు డిఫరెంట్ డిఫరెంట్గా 3 జిల్లాలు రిలీజ్ అనేది అవ్వడం జరిగిందండి. అలానే మరిన్ని కొన్ని జిల్లాల్లో కూడా రిలీజ్ అనేది అవుతాయి. అయితే కొన్ని డాక్యుమెంట్ చెప్తాను, ఆ డాక్యుమెంట్ అనేది కూడా మీరు రెడీగా చేసి పెట్టుకున్నట్లయితే ఇక్కడ వస్తానే టైం అనేది చాలా తక్కువ ఇస్తున్నారండి. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కటి కూడా తక్కువ ఇచ్చి వాళ్ళు అప్డేట్ అనేది ఇస్తున్నారు. కొన్నిట్లో డిస్టిక్లు ఏంటంటే వాళ్ళ డిస్టిక్ వెబ్ పేజ్లు ఇచ్చారు, కొన్నిట్లో ఏంటంటే జిల్లా న్యూస్ పేపర్లు అనేది ఇవ్వడం జరిగిందండి. ఓకే, అయితే ఈ రోజు వచ్చే అప్డేట్ అనేది మనం ఇప్పుడు చూద్దాం. వీడియో ఒక చిన్న లైక్ చేయండి. అలానే మీ డిస్టిక్ పేరు తెలియజేశారంటే మీకు ఎక్కడి నుంచి రిలీజ్ అయినప్పటికీ మీకు మీ అంటే మీకు తెలియజేస్తాను. అలా డిస్టిక్ పేరు తెలియజేసే ముందు పైన పింక్ చేసి పెట్టుంటాను. మీ వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా చాలా సంబంధించి అందులో కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మీరు ఫ్రీగా మీ మొబైల్లో పొందుతారు. ఇక్కడ ప్రతిరోజు ఉద్యోగ సమాచారం మీరు పొందాలనుకున్న వాళ్ళు గూగుల్ వెళ్ళేసి www.telugujobpoint.com search చేసిన అక్కడ నుంచి కూడా మీరు పొందవచ్చు. ఈ రోజు వచ్చి అప్డేట్ మీరు కానీ చూసుకుంటే అంగన్వాడీ పోస్టుల కోసం దరఖాస్తు ఆహ్వానిస్తున్నారు. గుడివాడ అనగా మనకు కృష్ణా జిల్లా నుంచి అయితే ఈ అప్డేట్ అనేది రిలీజ్ కావడం జరిగిందండి. ఓకే, అయితే ఇక్కడ మీరు కానీ చూసుకుంటే అంగన్వాడీ కార్యకర్త అనగా టీచర్ పోస్టు, సహాయక పోస్టులు అయితే ఇక్కడ మనకు ఈ నెల 10వ తేదీ లోపల దరఖాస్తు స్వీకరిస్తున్నట్టు గుడివాడ వాళ్ళు ఇక్కడ మనకు ప్రాజెక్ట్ కార్యాలయం నుంచి బుధవారం ప్రకటన అనేది తెలియచేయడం జరిగింది. అయితే ఇది ఈనాడు న్యూస్ పేపర్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కేవలం దరఖాస్తు చేసుకోవాలని అభ్యర్థులు 10వ తరగతి పాస్ అయిన అభ్యర్థులు, అలానే 1 జూలై 2024 నాటికి 21 నుంచి 35 మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలండి. అలానే దరఖాస్తు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఐసిడి ప్రాజెక్టు తహసీల్దార్ కార్యాలయంలో వెళ్ళేసి మీరు డైరెక్ట్గా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారండి. ఓకే, ఈ ప్లేస్కి వెళ్ళేసి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇదేమిటంటే మనకు గుడివాడ అనగా ఎక్కడ ఉంది, కృష్ణా జిల్లా నుంచి అయితే ఇప్పుడు మీకు అప్డేట్ రావడం జరిగింది. ఈ రోజు ఈనాడు న్యూస్ పేపర్లో మీకు డిస్టిక్ న్యూస్ పేపర్లో ఈ అప్డేట్ అనేది రిలీజ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే ఆ డిస్టిక్ న్యూస్ పేపర్లోనే మనకు మండలాల వారీగా మనకు వినుకొండలో 4 పోస్టులు అయితే ఇక్కడ మీకు సహాయక పోస్టులు అయితే ఉన్నాయి. ఆ తర్వాత మనం కానీ చూసుకుంటే ఐసిడిఎస్ ప్రాజెక్టులో మనకు బుధవారం అయితే ప్రకటన చేయడం జరిగింది. ఇందులో దరఖాస్తు చేసుకోవాలనుకున్న వాళ్ళు మహిళలు స్థానికంగా ఉండాలి, 10th class pass అయి ఉండాలి, జూలై 1 నాటికి 21 నుంచి 35 మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. అలానే గుడివాడ టౌన్లో కూడా మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు అర్బన్లో గుడివాడ అర్బన్, అలానే నందివాడ, అలానే గుండ్లవల్లేరు, అలానే మనకు గుడివాడ రూరల్లో మనకు ఖాళీలు ఉన్నాయని తెలియజేస్తున్నారు అంగన్వాడీ కార్యకర్త. ఆ తర్వాత అంగన్వాడీ సహాయక పోస్టులు కూడా ఇక్కడ ఖాళీలు ఉన్నాయని తెలియజేస్తున్నారండి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు అప్లై చేసుకోండి. అలానే అప్లై చేసుకోవడానికి మీకు అప్లికేషన్ ఫామ్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చున్నాను. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈజీగా ఇక్కడ మీరు అప్లై చేసుకొని సొంత జిల్లాలో ఉద్యోగం అనేది పొందవచ్చండి. అయితే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. అలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్లో ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. అలానే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పర్మూరులో కూడా మనకు ఇక్కడ జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ క్యాస్ట్ వైజ్ కూడా ఇక్కడ డివైడ్ చేయడం జరిగింది. ఈ క్యాస్ట్ అభ్యర్థులు ఇక్కడ అప్లైనింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా మనం కానీ చూసుకున్నట్లయితే దరఖాస్తు వివరాలు కార్యాలయంలో వెళ్ళేసి సూపర్వైజర్ సత్య, అలానే శ్రీ, అలానే విజయ్ కుమారి గారిని సంప్రదించాలని సూచిస్తున్నారండి. ఓకే, అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు అక్కడ వెళ్ళేసి నాకు అప్లికేషన్ నేను ఇచ్చి ఉంటాను కింద డిస్క్రిప్షన్ కామెంట్స్ బాక్స్లో, అది ఫిలప్ చేసి డైరెక్ట్గా మీరు అప్లై లింక్ అక్కడ ఇచ్చినట్లయితే వాళ్ళు ఒక రిసిప్ట్ ఇస్తారు. రిసిప్ట్ తీసి పెట్టుకోండి. ఆ తర్వాత వాళ్ళు మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం పిలుస్తారు. ఆ తర్వాత అప్లై చేసుకొని అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకొని ఇక్కడ జాబ్ అనేది పొందవచ్చండి. ఓకే, ఈ వీడియోలో ఇంకేదైనా మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.